ఇప్పుడు జరుగుతున్న ఈ వ్యవహారం అంతా గమనించిన తర్వాత, గడిచిన కొన్ని రోజులుగా జరుగుతున్న ఈ చర్చోపచర్చలు చూసిన తర్వాత, ఈ రోజున మీకు వ్యతిరేకంగా ఏ మూడు శక్తులు లేక ఏ నాలుగు శక్తులు ఒక్కటే ఆస్కారం ఉందని మీరు అనుకుంటున్నారు?
సార్ అంటే సార్ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ మూడు విషయాలు మీతో మాట్లాడాలి సార్.
చెప్పండి చెప్పండి సార్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో 14 నుంచి 19 మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో ఒక బలమైనటువంటి శక్తిగా 50% ఓట్లు కలిగినటువంటి పార్టీగా ఆవిర్భవించింది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో. అప్పుడు మేము అధికారంలో లేము, ప్రజలకి ఎటువంటి మేలు చేయలేదు. మా మేనిఫెస్టోని చూసి, మా లీడర్షిప్ చూసి, మా జగన్ గారిని చూసి ఇచ్చినటువంటి సీట్లు ఓట్లు మనకు తెలుసు. ఈ 5 సంవత్సరాల్లో మేము చేసినటువంటి కార్యక్రమాలు, సంక్షేమము, డెవలప్మెంట్ రెండు కూడా బ్రహ్మాండమైనటువంటి ప్రోగ్రెసివ్గా ఆంధ్రప్రదేశ్ ముందుకు సాగుతున్నటువంటి తరుణంలో మళ్ళీ ఎన్నికలు వచ్చాయి. ఇప్పుడు మేము ఒకసారి ఈ పార్టీలు
ఓకే, మీరు పాజిటివ్ ఓటుతోనే వెళ్తారు, విష్ణు గారు కాదంటలేదు. ఓకే విష్ణు గారు, మీరు వెళ్ళేది పాజిటివ్ ఓటుతోనే. మీరు
నేను చెప్తున్నా సార్, అదే వస్తున్నా, అదే వస్తున్నా సార్. మేము పాజిటివ్ ఓటుతో వెళ్తాము, మా లీడర్షిప్ వెళ్తాము, వేరే పార్టీలతో కలవము, ఏకపక్షంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వెళ్తాము. కానీ ఇక్కడ ఉన్నటువంటి రెండు జాతీయ పార్టీలు, అలాగే జనసేన కానీ తెలుగుదేశం కానీ, వాళ్ళు ఈ 14లో వ్యవహరించినటువంటి తీరు, తర్వాత వ్యవహరించినటువంటి తీరు, మాట్లాడినటువంటి తీరు, అసలు కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ని రెండుగా చీల్చింది, సోనియా గాంధీ గారి పుట్టినరోజున కేక్ కట్ చేసినట్టు కట్ చేసింది, అలాగే విమానంలో బిల్లు పంపించారు అని చెప్పినటువంటి chandrababu నాయుడు గారు డీకే శివకుమార్ గారితో పోయి పక్కకు పోయి మాట్లాడుతూ ఉంటే ఇంకా మనం ఏం చెప్పాలి సార్ రాజకీయాల గురించి? pawankalyan గారేమో chandrababu రెండు 1 సెకండ్ నేను వస్తున్నాను కాదు.
పార్టీ అంతకంటే ముందే కలిసింది కదా విష్ణు గారు. విష్ణు గారు తెలంగాణకు సంబంధించిన వరకు, ఒక్క నిమిషం విష్ణు గారు, తెలంగాణకు సంబంధించిన వరకు 2018లోనే తెలుగుదేశం కాంగ్రెస్ పార్టీలు కలిసి పొత్తు పెట్టుకుని ఇక్కడ పనిచేసాయి కదా. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది కదా రెండు పార్టీలకి. రాహుల్ గాంధీ గారు, chandrababu నాయుడు గారు ఒకే డయాస్ మీద ఉన్నారు.
అవును సార్, నేను కూడా అదే అంటున్నా. ఇలాంటి పరిస్థితుల్లో కాదు, ఇలాంటి పరిస్థితుల్లో అవకాశవాద రాజకీయాలు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో 19లో పోటీ చేశారు.
అయిపోయింది, అది అయిపోయింది చరిత్ర. అది ఇవాళ ఏపీలో జరుగుతోంది.
మొన్న ఎన్నికల్లో మీరు చెప్పినట్టుగానే ఖమ్మంలో తెలుగుదేశం కాంగ్రెస్ జెండాలు పెట్టారు. ఎన్టీ రామారావు గారు కాంగ్రెస్ గురించి ఏమన్నారు 83లో? కుక్కమూతి పిందులు అని చెప్పని తిట్టారు. అలాంటిది రెండు పార్టీలు కలిసి పోతున్నాయి. సరే, కాలమాన పరిస్థితులు బట్టి వాళ్ళు యాక్ట్ చేస్తున్నారు. ఒక కాంగ్రెస్ పార్టీ కానీ తెలుగుదేశం కానీ వ్యవహార శైలి ఆ రకంగా ఉంది. ఇప్పుడేమో pawankalyan గారు మన దక్షిణాది రాష్ట్రాల మీద బీజేపీ వివక్ష అన్నారు, పాచిపోయిన లడ్డూలు అన్నారు, రకరకాలుగా అన్నారు. మళ్ళీ ఇప్పుడేమో బీజేపీతో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సార్ ఎలా ఉన్నాయంటే ఒక స్టెబిలిటీ లేదు, సిద్ధాంత బలం లేదు. ఎవరెవరితోనైనా కలుస్తారు. దాని గురించి అసలు భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్, లేకపోతే జనసేన, లేకపోతే తెలుగుదేశం అందరూ కూడా కలవచ్చు. అదే సిద్ధాంతాలు అనేవి లేవు.
సో విష్ణు గారు, మీరన్నట్టు మారినటువంటి కాలమాన పరిస్థితులకు తగ్గట్టు వర్తమాన రాజకీయాల్లో ఈ రోజున ఆల్రెడీ 2014 రిపీట్ అవ్వచ్చు అన్నది జనసేన కోరుకుంటున్నటువంటి మాట.
మనం ఇప్పుడు ఒక పాలసీ ఉంటే ఎవరు
బీజేపీ ఆ మాట అంటలేదు ఇంతవరకు. బీజేపీకి ఇంకా తెలుగుదేశం మీద కోపం ఉందా, పోయిందా, తగ్గిందా, ఇంకా కంటిన్యూ అవుతుందా ఇంకా తెలియదు. వాళ్ళ పార్టీ ఇంకా ఒక లైన్ తీసుకోవాలి. ఇట్లాంటి సిచ్యువేషన్లో కాంగ్రెస్ పార్టీ ఈ రోజున ఈ మొత్తం ఎపిసోడ్లో కొంత పెనట్రేట్ అవ్వాలని, మార్కెట్లోకి రావాలని ట్రై చేస్తుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీలో ఏమైనా దగ్గరే ఆస్కారం ఉందా? దానికి జనసేన ఏమైనా అడ్డం అవుతుందా? అప్పుడు మళ్ళీ మీ అంచనా ఏంటి?
సార్, ఇప్పుడు జనసేన ఈ రాష్ట్ర విభజనలో, జనసేనని కొంచెం పక్కన పెడదాము. ఈ రాష్ట్ర విభజనలో, ఆంధ్రప్రదేశ్ విభజనలో, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయలో తెలుగుదేశం కీలకమైనటువంటి పాత్ర పోషించి మొట్టమొదటి లెటర్ ఇచ్చి రెండు కళ్ళ సిద్ధాంతం అని లెటర్ ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం, రాష్ట్రాన్ని విభజించినటువంటి పార్టీ కాంగ్రెస్. మళ్ళీ వీళ్ళిద్దరూ కలిసి పోటీ చేస్తున్నారు అని చెప్పని ప్రజలు ఏమనుకుంటున్నారు సార్? ప్రజలు ఎట్లా పడితే అట్లాగా ఏమి గుర్తుండవా, జ్ఞాపకం ఉండవా? కాంగ్రెస్ పార్టీ దక్షిణాది రాష్ట్రాల్లో మీరేదో చెప్తా ఉన్నారు, బెంగళూరులో అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, తెలంగాణ ఇచ్చారు కాబట్టి తెలంగాణ పరిస్థితులు, ఆంధ్రప్రదేశ్ ఏంటండి? ఆంధ్రప్రదేశ్కి ఎవరు విలన్స్?
ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వరకు విష్ణు గారు ఆంధ్రప్రదేశ్కి సంబంధించినంత వరకు విష్ణు గారు ఆంధ్రప్రదేశ్ సంబంధించినంత వరకు బీజేపీ ఆ రోజున ప్రత్యేక హోదా అనేది ఆంధ్రప్రదేశ్కి ఒక సంజీవని లాంటిది అని చెప్పి ఆ రోజున ఎన్నికల్లో ప్రచారం చేసుకుంది.
ఆంధ్రప్రదేశ్ ప్రజలకి నేను మాట్లాడతా సార్, ఒక్క నిమిషం, 1 సెకండ్. ఆంధ్రప్రదేశ్కి ఎవరు విలన్స్?
తర్వాత మారినటువంటి పరిస్థితుల్లో ఆ ప్రత్యేక హోదా అనే అంశం ఇక ముగిసిపోయిన అధ్యాయం, దాని గురించి మాట్లాడద్దు కానీ దాన్ని పక్కన నెట్టేసిన వ్యవహారం. కానీ ఈ రోజుకి కాంగ్రెస్
ఎవరు మూలంగా, ఎవరు ఇనిషియేటివ్ మూలంగా, ఎవరు
పార్టీ ఆ ప్రత్యేక హోదా అనేటువంటి అంశాన్ని విడిచిపెట్టలేదు. మేము అధికారంలోకి వస్తే ఇస్తామన్నది ఈ రోజుకి రాహుల్ గాంధీ మాట. ఇది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని బతికించే ఆస్కారం లేదా?
సార్ నేను చెప్తున్నాను సార్, కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ప్రత్యేక హోదా అంటే chandrababu నాయుడు గారు రెండు ప్రత్యేక ప్యాకేజ్ అన్నారు. హోదా ఎగ్గొట్టించినటువంటి chandrababu నాయుడు గారితో హోదా ఇస్తాం అన్నట్టు కాంగ్రెస్, ఆంధ్రప్రదేశ్ విడగొట్టినటువంటి కాంగ్రెస్, ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఆంధ్ర ప్రజల హక్కులు కాలరాచినటువంటి వారు వీళ్ళందరూ కూడా కలుస్తాము, మాకు వ్యతిరేకంగా ఉంటే ఎవరు బలంగా ఉన్నట్టు, ఎవరు సిద్ధాంత బలం లేనట్టు, ఎవరు ప్రజలకి వ్యతిరేకంగా ఎవరున్నట్టు చెప్పండి మీరు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఎవరు ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క హక్కుల్ని కాలరాశారు, ఎవరు ప్రత్యేక హోదాని అమలు చేయమని చెప్పి 3 సార్లు కానీ 6 సార్లు కానీ ప్రధాని మోడీ గారి సమక్షంలోనే మేము అనేక సార్లు మొత్తుకుంటున్నా పట్టించుకోకుండా, పార్లమెంట్లో స్టాల్ చేసినా మాట్లాడకుండా ఈరోజు మేము ఇస్తే వస్తే అంటే ఎట్లా సాధ్యపడుతుంది? ఎవరు ఈ రివైవల్ ఎలా అవుతుంది? పోలవరాన్ని, జాతీయ హోదా కలిగినటువంటి పోలవరాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో పరిధిలోకి తీసుకున్నటువంటి తెలుగుదేశంతో కాంగ్రెస్ కలుస్తానంటే ప్రజలు నవ్వుతారా, ఏమవుతారండి? ప్రత్యేక హోదా కాదు, దాన్ని ప్యాకేజీ కింద మార్చినటువంటి కాదు, ప్రత్యేక హోదా కాదు, దాన్ని ప్యాకేజీ కింద మార్చినటువంటి తెలుగుదేశంతో కాంగ్రెస్
రుద్రరాజు గారు సమాధానం చెప్తారా దీనికి? రుద్రరాజు గారు మీరేమైనా సమాధానం చెప్తారా దీనికి?
డెఫినెట్.
కలుస్తామంటే ఎవరేమంటారండి?